అందరికి నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం జూన్ మాసం ఇరవై రెండవ తేదీ ఆదివారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం చూసే ముందు ప్రేక్షకులకు శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావడం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారిగా ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే పురోగతిని సాధిస్తారు శక్తి సామర్థ్యాలు సంఘంలో గౌరవం పెరుగుతుంది శుభ కార్యక్రమాలలో ఆనందంగా గడుపుతారు మీ యొక్క మరో మీకు శ్రీరామ రక్ష గ్రహిస్తారు కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది సమయానుకూలంగా వ్యవహరిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యలు తెలుగున మీరు ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన బంధువులతో ఆనందంగా గడుపుతారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు పురోగతిని సాధిస్తారు మీలోని పోరాట పటుమా విజయాన్ని అందిస్తుంది ఆనందం తగ్గకుండా చూసుకుంటారు బాధ్యతలు పెరిగిన కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక విషయాలలో సమస్యలు పెరగకుండా చూసుకుంటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది హానికరమైన పనులకు దూరంగా ఉంటారు అదేవిధంగా దైవ ధ్యానంతో ప్రశాంతత ఏర్పడుతుంది భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు బంధు ప్రతి కలదు వస్త్రధన ధాన్యాది లాభాలు ఏర్పడిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేసే పనిలో శ్రద్ధగా పనిచేస్తారు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ ఇవ్వటం చాలా మంచిది మీకు సమస్యల తొలగిన ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది లక్ష్యంపై మనస్సును లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది కుటుంబంలో సమస్య శారీరక శ్రమ తగ్గుతుంది మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాల తొలగునం ఇటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యల తొలగున శత్రువుల విషయంలో నిర్లక్ష్యం వహించవద్దు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సదీ స్వర్ చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది మిత్ర సహకారం ఏర్పడుతుంది అదేవిధంగా కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఆర్థికంగా ఎదుగుతారు మీ యొక్క రంగాలలో నియమాలను పాటిస్తూ ముందుకు సాగుతారు మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎవరిని అతిగా విశ్వసించవద్దు ప్రారంభించినటువంటి పనిలో ఏకాగ్రతతో పనిచే ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యల తగ్గుముఖం పడిన మీ యొక్క రంగాలలో వరుపుతో వ్యవహరిస్తారు మీ యొక్క ఆలోచనలతో అందరి ప్రశంసలు అందుకుంటారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధుమిత్రులను కలుపుకుని పోవడం చాలా మంచిది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదృష్టం వహిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు కుటుంబ సభ్యుల వలన మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తారు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అనుకూలత ఏర్పడుతుంది అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆత్మీయులతో శక్తిగా వ్యవహరిస్తారు ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు సమాజంలో ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగిన ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు దూరపు బంధువుల నుంచి అందిన వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో చర్చలు అనుకూలిస్తాయి స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలు ఏర్పడిన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా శ్రమ తగ్గుతుంది అనారోగ్య సమస్యలు తెలుగును సమాజంలో విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది అదేవిధంగా ముఖ్యమైన సకాలంలో పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క ప్రయత్నాలు ప్రయాణాలు అనుకూలిస్తాయి సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు కీర్తిని గడిస్తారు కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు